Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Keerthipriya గారు, నేను మీ కో ఫుడ్స్ చూశాను, నిజంగా చాలా బాగున్నాయి కూడా, రివ్యూస్ చూశాను.
హ్మ్. హ్మ్.
అసలు మీ దగ్గర దొరికే ప్రొడక్ట్స్ ఏంటి?
హెల్తీగా, ఈజీగా తినడానికి ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట. లైక్ సో, మా దగ్గర సూపర్ ఫుడ్ పౌడర్స్ ఉంటాయి. డీహైడ్రేటెడ్ వెజిటబుల్స్ ఉంటాయి. 15 ప్రొడక్ట్స్ వరకు ఉంటాయి మా దగ్గర అన్నీ కలిపి.
ఎంతమంది వర్క్ చేస్తూ ఉంటారు మీ అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ?
సో, మేము రూరల్ వుమెన్, అక్కడ ఎవరైతే ఊర్లో వుమెన్ ఉంటారో వాళ్ళని ఒక 15 మెంబర్స్‌తో 20 మెంబర్స్ వరకు మేము ఎవ్రీ మంత్ ఎంప్లాయ్ చేస్తాం.
మీ ఒరుగులు కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది కీర్తి.
<giggles> హ్మ్.
ఎందుకంటే మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు ఎక్కువగా ఒరుగులు పెట్టుకునేవారు.
అవును.
మళ్ళీ అలాంటి దాన్ని, ఆ ట్రెండ్ని ఈ మోడర్న్ డేస్కి మీరు తీసుకొచ్చారు. ఎవరిది ఈ ఐడియా?
నేను బెంగుళూరులో జాబ్ చేసేదాన్ననమాట. అప్పుడు మా మమ్మీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌ది ట్రై చేసి పంపేదనమాట.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to V for women. ఈ రోజుల్లో అందరివి ఉరుకుల పరుగుల జీవితాలు. ముఖ్యంగా వర్కింగ్ మదర్కి, బ్యాచిలర్స్కి వంట చేసుకోవడం అనేది పెద్ద టాస్క్గా మారిపోతుంది. అలాంటి వాళ్ళకి మేమున్నామంటున్నారు కీర్తి ప్రియ. ఆవిడ కో ఫుడ్స్ అనే ఒక కంపెనీని ఏర్పాటు చేసి అటు రైతులకి సపోర్ట్ చేస్తూ ఇటువైపు ఎంతోమంది మహిళలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ కస్టమర్స్కి నీట్ అండ్ హెల్దీ క్లీన్ ఫుడ్ని సప్లై చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా అరటి పువ్వు టీ తాగారా? మీ అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడో పెట్టిన ఒరుగుల టేస్ట్ ఇప్పుడు చూడాలనుకుంటున్నారా? అయితే మా ఫుడ్ని ఖచ్చితంగా ట్రై చేయండి అని చెప్తున్నారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు మహిళా ఎంటర్ప్రెన్యూర్ కీర్తి ప్రియ గారు. ఆవిడతో మాట్లాడి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీని ఎందుకు ఏర్పాటు చేశారు, వారి ద్వారా ఎలాంటి ప్రొడక్ట్స్ కస్టమర్స్కి అందుతున్నాయనేది తెలుసుకుందాం. నమస్తే అండి కీర్తిప్రియ గారు, నేను మీ కో ఫుడ్స్ చూశాను, నిజంగా చాలా బాగున్నాయి కూడా, రివ్యూస్ చూశాను.
నమస్తే అండి. హ్మ్. హ్మ్.
అసలు మీ దగ్గర దొరికే ప్రొడక్ట్స్ ఏంటి?
మా దగ్గర ఇప్పుడు మీకు హెల్తీగా, ఈజీగా తినడానికి ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట. లైక్ సే పాలకూర పౌడర్ గానీ, బీట్రూట్ పౌడర్ గానీ, మునగాకు పౌడర్ గానీ, క్యారెట్ పౌడర్ గానీ, ఇలాంటి different different super food powders ఉంటాయి.
అంటే అన్ని పౌడర్సేనా?
కొన్ని పౌడర్స్ ఉంటాయి. కొన్ని డీహైడ్రేటెడ్ వెజిటబుల్స్ కూడా ఉంటాయి. లైక్ బనానా బ్లాసమ్ టీ అని చెప్పేసి అరటి పువ్వుతో టీ చేసాం. అంటే అదేంటంటే మనం కెఫీన్ లేకుండా రిఫ్రెషింగ్‌గా ఏదైనా తాగాలనుకుంటాం గదా! అప్పుడు తాగడానికి హెల్ప్ అవుతది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో, మా ప్రొడక్ట్స్ అన్నీ ఏంటి అంటే ప్రతిదానికి ఏదో ఒక హెల్త్ బెనిఫిట్ ఉంటుందనమాట. ఇప్పుడు బీట్రూట్ కానీ, లేదంటే మొరింగాలో కాల్షియం ఉంటది గదా! మనకి స్పినచ్ ఐరన్‌కి హెల్ప్ అవుతది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్‌కి ఒక్కొక్క హెల్త్ బెనిఫిట్ ఉంటది. అలాగే ఫుడ్‌లాగా తినొచ్చనమాట. లైక్ మీరు డైరెక్ట్‌గా ఎవ్రీడే ఫుడ్‌లో తినొచ్చు. మీ హ్యాబిట్స్ మార్చుకోకుండా, మీ తినే ఫుడ్‌ని మళ్ళీ ఎక్కువ ఎఫర్ట్, హెల్తీ అనంగానే అరే! చాలా టైము, చాలా ఎఫర్ట్. సో, దాన్ని తగ్గించడానికి మేము ట్రై చేస్తున్నామనమాట.
ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి మీ దగ్గర?
సో, మా దగ్గర సూపర్ ఫుడ్ పౌడర్స్ ఉంటాయి. డీహైడ్రేటెడ్ వెజిటబుల్స్ ఉంటాయి. టీస్ ఉంటాయి అన్నమాట.
అంటే Beetroot powder.
Beetroot powder, carrot powder, spinach powder, tomato powder ఇలా పౌడర్స్ ఉంటాయి. 15 ప్రొడక్ట్స్ వరకు ఉంటాయి మా దగ్గర అన్నీ కలిపి.
అంటే మీదొక ప్రాజెక్ట్ ఉంటుందా? ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఏదైనా ఉందా?
అవునండి. మాదొక 6,000 square foot food processing industry Suryapet డిస్ట్రిక్ట్‌లో ఉంది. మేమేం చేస్తామంటే ఫస్ట్ ఫార్మర్స్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఫార్మర్స్ ఇప్పుడు మనకు వచ్చిన పెద్ద ప్రాబ్లమ్ ఏంటి? మనం ఉండే ఫుడ్‌లో ఏం కెమికల్స్ ఉంటున్నాయి? ఏం పెస్టిసైడ్స్ ఉంటున్నాయి? లైఫ్ స్టైల్ డిసీజెస్ అయితే ఇంక చెప్పక్కర్లేదు కదా! క్యాన్సర్ గానీ, డయాబెటిస్ గానీ అన్నీ పెరుగుతున్నాయి. సో, మనకి ఫస్ట్ సోర్స్ ఫుడే. మనం ఎప్పుడైతే మంచిగా తినట్లేదో మన బాడీ ఇమ్యూనిటీ తగ్గిపోతది. మన బాడీ రోగనిరోధక శక్తి తగ్గిపోతది. సో, ఇదన్నీ మనం అడ్రెస్ చేయాలంటే నేనేమనుకున్నానంటే ఫస్ట్ సోర్స్ దగ్గర నుంచి ఫిక్స్ చేయాలి. సో, అందుకని ఫస్ట్ ఫార్మర్స్ దగ్గరికెళ్ళాం. ఫార్మర్స్ దగ్గరికెళ్ళి ఇప్పుడు ఎక్కడైతే మనకి ఫార్మర్స్‌కి మీకు తెలుసు కదా! వాళ్ళకెన్ని కష్టాలుంటాయి, ఎంత అన్‌సర్టెనిటీ ఉంటదో వాళ్ళ లైఫ్‌లో. వాళ్ళకి మేమేం చెప్పామంటే మీరేం మందు లేకుండా మా కోసం బీట్రూట్ గానీ, క్యారెట్ గానీ ఇలాంటివి కల్టివేట్ చేయండి. సో, మొత్తం మేము మీ దగ్గర కొనుక్కుంటాం. సో that మీకు టెన్షన్ ఉండదు. అరే! రేపెలా అమ్ముకోవాలి ప్రొడక్ట్, నాకు డబ్బులు రాకపోతే ఎలాగా అనే కష్టం వాళ్ళకి మేము తీసేసామనమాట. సో, అలాగే మేము వాళ్ళకి హెల్ప్ చేసాం. కొత్త పంటలు పండించడానికి, మందు లేకుండా పండించడానికి. అలా చేసిన తర్వాత డైరెక్ట్‌గా ఆ ప్రొడక్ట్ మేమే ఎళ్లి వాళ్ళ దగ్గర తెచ్చుకుంటామనమాట. ఫార్మర్‌కి మార్కెట్‌కి తీసుకెళ్ళాలి అలాంటి కష్టం కూడా లేదు. మేము డైరెక్ట్‌గా వాళ్ళ పొలంకెళ్ళిపోయి అది పికప్ చేసుకొని తెచ్చుకుంటాం ఫ్యాక్టరీకి. ఫ్రెష్ బీట్రూట్ గానీ, ఫ్రెష్ క్యారెట్ గానీ తెచ్చుకొని మేము మా ఫ్యాక్టరీలో ప్రాపర్‌గా ఒక మొత్తం మెషినరీ సెటప్, రీసెర్చ్ సెటప్ అన్నీ చేశామనమాట. సో, ఎస్ఓపీస్ అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ మేమే డిజైన్ చేసాం. అంటే ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా, అడిటివ్స్ యాడ్ చేయకుండా మనం మన ట్రెడిషనల్ నాలెడ్జ్ ఏదైతే మనం వాటర్ తీసేస్తే ఇప్పుడు మనం పచ్చడ్లు ఎలా పెట్టుకుంటామండి? అది ఎన్ని సంవత్సరాలు ఉంటది మనం ఒక పచ్చడి పెట్టుకుంటే? ఎలా చేస్తాం దాన్ని? అలా మేము కూడా వీటికి డిజైన్ చేసామనమాట ప్రాసెసెస్. ఒక మాయిశ్చర్ తీసేసి ఏం యాడ్ చేయకుండా, కెమికల్స్, పెస్టిసైడ్స్, అడిటివ్స్ యాడ్ చేయకుండా ఎలా మనం ఫుడ్‌ని ప్రాసెస్ చేయొచ్చు? ఎలా కస్టమర్‌కి స్పెషల్లీ మనం బిజీ లైఫ్ స్టైల్స్ ఉన్న వాళ్ళకి, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి లైక్ ఐరన్ డెఫిషియన్సీ, ఎనీమియా ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళని లైఫ్ ఎలా ఈజీ చేయాలి అని చెప్పేసి మోడల్ అంతా డిజైన్ చేశామనమాట.
ఎంతమంది వర్క్ చేస్తూ ఉంటారు మీ అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో?
సో, మా ఇండస్ట్రీలో మేము 70-80% వుమెన్‌నే ఎంప్లాయ్ చేయాలి అని చెప్పి స్టార్టింగ్‌లోనే డెసిషన్ తీసుకున్నాము. సో, మేము రూరల్ వుమెన్ అక్కడ ఎవరైతే ఊర్లో వుమెన్ ఉంటారో వాళ్ళని ఒక 15 మెంబర్స్‌తో 20 మెంబర్స్ వరకు మేము ఎవ్రీ మంత్ ఎంప్లాయ్ చేస్తాం.
అంటే మీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా రెడీ టు కుక్ ఉంటాయి.
ఆ! Ready to cook. అంటే మీరు జ్యూస్‌లలో, స్మూతీస్‌లలో, ఐస్ క్రీమ్స్‌లలో కూడా ఏసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ గదా! మీరు ఒక బనానా, పాలు, బీట్రూట్ పౌడర్ ఏసుకుంటే చక్కటి స్మూతీ వితౌట్ షుగర్ తాగొచ్చు. పిల్లలకివ్వచ్చు. మీకు భయమేయదు. ఇప్పుడు దాన్నే మీరు కొంచెం ఇంకేదైనా థిక్‌నర్ అట్లా ఏసి లేకపోతే పాల బదులు యోగర్ట్ అది దొరుకుతది గదా! అదేసి పెట్టేస్తే వాళ్ళకి చక్కగా ఐస్ క్రీమ్ అయిపోతది. మీరు అన్‌హెల్తీ ఐస్ క్రీమ్స్ అవన్నీ ఇవ్వక్కర్లేదనమాట పిల్లలకి. షుగర్ ఎక్కువ ఇవ్వక్కర్లేదు. నేచురల్ షుగర్స్‌తో ఏమన్నా చేసివ్వచ్చు అలా.
నిజం కీర్తి, మీవి నేను ప్రొడక్ట్స్ చూశానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక వర్కింగ్ మదర్కి, వర్కింగ్ విమెన్కి, బ్యాచిలర్స్కి కుకింగ్ చేసుకునే టైం ఉండట్లే.
హ్మ్.
అంటే ఆ వెజిటబుల్స్ కట్ చేసుకోవడం కావచ్చు, క్లీన్ చేయడం, ముఖ్యంగా జ్యూసెస్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా టైం టేకింగ్ పనులు.
హ్మ్. హ్మ్.
అయితే మీ ప్రొడక్ట్స్ చూసినప్పుడు ఒక సొల్యూషన్ దొరికినట్టు అనిపించింది నాకు.
అవును.
ఎలా ఉంది కస్టమర్స్ ఫీడ్బ్యాక్ రివ్యూ?
చాలా బావుందండి. ప్రొడక్ట్ క్వాలిటీ గాని, ఫ్లేవర్ గాని. యాక్చువల్‌గా మీకు బయట ఏదైనా పౌడర్ కొన్నప్పుడు ఏమవుతదంటే వాళ్ళు వేస్ట్ ఫుడ్ నుంచి చేస్తారు. అంటే ఇప్పుడు మార్కెట్‌లో మిగిలిపోయిన దాంట్లోంచి, లేదంటే ఫార్మర్ దగ్గర మిగిలిపోయిన దాంట్లోంచి. దానివల్ల ఏమవుతదంటే ఆ క్వాలిటీ కనిపియదు. చేసే పద్ధతి గూడా అంటే ఎండబెట్టే పద్ధతిలో, ప్రాసెసింగ్ చేసే పద్ధతిలో డిఫరెన్సెస్ వల్ల మనకు ఆ ఫ్లేవర్, కలర్ అనేవి మనకి రావన్నమాట. ఇప్పుడు మేము పసుపు గూడా చేసాం. డైరెక్ట్‌గా పసుపు కొమ్ములనే తీసుకొచ్చి దాన్ని మేము మా ప్రాసెస్‌లో, మా మెషిన్స్‌లో ప్రాసెస్ చేసామనమాట. ఆ కలరే డిఫరెంట్‌గా ఉంటది. కలర్ గాని, వాసన గాని. సో, ఏంటంటే ఇవన్నీ మనం సైన్స్ యూజ్ చేసి నేచురల్‌గా చేయొచ్చు. కానీ ఏమైపోతుందంటే ఆ అవేర్‌నెస్ లేకపోవడం వల్ల కన్స్యూమర్స్‌కి అండ్ ఈ కాస్ట్ తక్కువకివ్వాలి, తక్కువకివ్వాలి అనే దాంట్లో ఏంటంటే అడల్ట్రేషన్ ఎక్కువైపోయింది. సో, మేము ఏది అడల్ట్రేట్ చేయకుండా ఫ్రెష్‌గా ఇస్తామనమాట. అండ్ మీకు ఆ ఫ్లేవర్ వస్తది తిన్నప్పుడు. అంటే మీరు పాలకూర పప్పు చేసుకుంటే మీకు ఆ పాలకూర పప్పులాగే ఉంటది. టమాటో పప్పు చేసుకుంటే టమాటో పప్పులాగే ఉంటది. ఆమ్లెట్స్‌లో పాలకూర ఏసుకోవచ్చు, ఇడ్లీ దోసలో ఏసుకోవచ్చు. సో, మీ హ్యాబిట్ మీరు మార్చుకోక్కర్లేదు. మీకు రోజు ఇడ్లీ తినే అలవాటు ఉందనుకోండి, ఇప్పుడు సడెన్‌గా డాక్టర్ నన్ను స్పినచ్ తినమన్నారు అని చెప్పి జ్యూస్ ముక్కు మూసుకొని తాగక్కర్లేదు. ఆ ఇడ్లీలోనే కొంచెం ఏసుకోవచ్చనమాట. సో, హ్యాపీగా హెల్తీ ఫుడ్ ఎఫోర్డబుల్‌గా తినొచ్చు. మా ఒక్క ప్యాకెట్ మీకు ఒక 20, 25 డేస్ వస్తది. సో, మీరు ఆ 200 రూపీస్‌తో మీరు ఆల్మోస్ట్ ఒక 1 month every day healthy breakfast చేయొచ్చనమాట. అలా.
కీర్తి, నార్మల్గా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ సీజనల్గా ఉంటాయి.
హ్మ్.
అదే మీరు ఇప్పుడు వాటిని డ్రైడ్ చేస్తున్నారు, అలాగే పౌడర్స్లా మారుస్తున్నారు కాబట్టి మనం ఏ సీజన్లోనైనా వాటిని తీసుకునే ఛాన్స్ ఉంది.
హ్మ్. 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 అవును. అవును. అండ్ ఆల్సో స్టోరేజ్ గూడా గదా! ఇప్పుడు మీరు వారానికి సరుకులు తెచ్చుకున్నారండి. ఏదో పని పడి మీరు కుక్ చేయలేదు. అవి పాడైపోతాయి. ఇవేంటంటే మీకు స్టోర్ స్టోర్ చేసుకొని ఉంటాయన్నమాట. మీకు ఆ టెన్షన్ గూడా ఉండదు. ఫుడ్ వేస్ట్ అయిపోతుంది ఇంట్లో అలా కూడా ఉండదు. మీకు ఎప్పటికి స్టోర్ అయిపోయి ఉంటది. మంచి క్వాలిటీ వచ్చినప్పుడు చేస్తాం మేము. అంటే మనకెప్పుడైతే మంచి క్వాలిటీ ప్రొడ్యూస్ వస్తదో, ఒక్కొక్క సీజన్‌లో ఒక్కొక్కటి బాగొస్తది గదా! మేము అప్పుడే ప్రాసెస్ చేస్తాం. మా టమాటో ఉందనుకోండి, మేము పుల్లటి టమాటో చేస్తాం. హైబ్రిడ్ చెయ్యము. సో, మీకు ఆ ఫ్లేవర్ అంటే మాకు చాలామంది ఎన్ఆర్ఐ కస్టమర్స్ గూడా ఇండియా వచ్చినప్పుడు కొనుక్కొని ఎళ్తారనమాట. వాళ్ళకి ఒకసారి అలవాటయిందంటే ఎవ్రీ టైమ్ వాళ్ళ విజిట్‌లో తీసుకొనెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఫ్లేవర్ రాదు గదా! సో, అలా.
మీ ఒరుగులు కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది కీర్తి.
<chuckles> హ్మ్.
ఎందుకంటే మన అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళు ఎక్కువగా ఒరుగులు పెట్టుకునేవారు.
హ్మ్.
ఏ సీజన్లో ఏ వెజిటేబుల్ దొరికితే ఆ వెజిటేబుల్ని, ముఖ్యంగా టొమాటోస్ లాంటివి, మామిడికాయలు, దోసకాయలు ఇలాంటి వాటన్నిటిని కట్ చేసి ఎండబెట్టి ఒరుగులుగా తయారు చేసి ఏడాది మొత్తం వాళ్ళు వాడుకునేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే అవి దొరకని సీజన్లో.
హ్మ్. అవును. అవును.
మళ్ళీ అలాంటి దాన్ని, ఆ ట్రెండ్ని ఈ మోడర్న్ డేస్కి మీరు తీసుకొచ్చారు. ఎవరిది ఈ ఐడియా?
సో, నేను బెంగుళూరులో జాబ్ చేసేదాన్ననమాట. అప్పుడు మా మమ్మీ నాకు ఈ ఎండిపోయిన టమాటోస్ అవి పంపేది. ఎందుకంటే మనం బయట తింటాం కదా! ఏంటి ఇన్‌స్టంట్ నూడిల్స్ అలా ఏది పడితే అది తినేస్తాం కదా! అప్పుడు ఇంకా ఇంత నాలెడ్జ్ కూడా ఉండదు. అప్పుడు మా మమ్మీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌ది ట్రై చేసి పంపేదనమాట. అప్పుడు నాకు అనిపించింది, అంటే మా ఫ్రెండ్స్ కూడా అవి చూసి ఏంటంటే వాళ్ళు యాక్చువల్లీ సర్ప్రైజ్ అయ్యారు. ఇదేంటి డ్రైడ్ టమాటోనా? మాకు తెలియట్లేదు పప్పులో, సాంబార్‌లో అలా ఏసినా కూడా. అప్పుడు నాకు అనిపించింది, నాలాగా చాలామంది ఇలా ఉంటారు కదా! హోమ్ ఫుడ్ తినాలి, హెల్తీగా తినాలి అని చెప్పి వాళ్ళకి కూడా ఇది ఈజీ చేస్తది అని చెప్పేసి నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. నేను ఫార్మసీ చదివాను కదా! సో, అప్పుడు నేను కొంచెం రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు నాకేమర్థమైంది అంటే చాలా పెద్ద మార్కెట్. అంటే ఇప్పుడు మీరేదైనా మసాలాలో కూడా డ్రైడ్ ప్రొడక్ట్సే ఉంటాయి. మనం ఏదైనా మీరు పాలకూర ఫ్లేవర్డ్ ఏదైనా కొంటే అది డ్రైడ్ పాలకూరే వాడతారు. సో, చాలా పెద్ద మార్కెట్. కాపోతే ఏంటంటే ఇప్పుడు మీకు రెస్టారెంట్స్‌లో వాటిలో వాళ్ళు అన్నీ ఫ్రెష్ వాడరండి. మీకు తెలుసు కదా! వాళ్ళు అదే పౌడర్ ఏసి, మీరు అదే 400 పెట్టి వాళ్ళ దగ్గర కొనే బదులు అదే పౌడర్ మన కన్స్యూమర్‌కి ఇస్తే అట్‌లీస్ట్ వాళ్ళు కూడా ఆ ఈజ్ అనేది ఎక్స్‌పీరియన్స్ చేస్తారు కదా! అనే ఒక కాన్సెప్ట్‌తో ఇలా మా మమ్మీ నుంచి వచ్చింది. యాహ్!
ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలా?
అవునండి. వెబ్‌సైట్‌లో ఉంటది. అమెజాన్‌లో ఉంటది. మాకు ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. వాట్సాప్‌లో కూడా మెసేజ్ చేయొచ్చు.
కస్టమర్స్ నుంచి వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి కీర్తి?
అంటే ఒక అమ్మాయి యూఎస్‌లో ఉంటదనమాట. సో, తను వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ కొని తనకి పంపిస్తారు. సో, ఆ అమ్మాయి చెప్తది. అంటే క్యారెట్ పౌడర్‌తో క్యారెట్ రైస్ చేసుకోవడం అలా ఎలా ఇల్లు గుర్తొస్తది. మంచి ఫుడ్ ఎలా తింటున్నాం ఎవ్రీ డే. పిల్లలకి చిన్న చిన్న పిల్లలుంటారు గదా! ఇప్పుడు మనకెలా అండి చిన్న పిల్లలకి అందరికీ చిన్నప్పటి నుంచే ఐస్ క్రీమ్స్ అవి ఇవి అలవాటు చేస్తున్నాం. వాళ్ళకి హెల్త్ ఫుడ్‌ని ఇంట్రెస్టింగ్‌గా ఎలా చేశామంటే మేము కలర్ అనే యాస్పెక్ట్ వాడాం. అంటే ఇప్పుడు మీరు అదే బేబీ ఉంటే చిన్న పిల్లలు, వాళ్ళు ఇడ్లీ తినరు, దోస తినరు, నాకు పిజ్జా కావాలన్నారనుకోండి. మీరప్పుడు అదే ఇడ్లీని పింక్ కలర్‌లో చేసిస్తే, గ్రీన్ కలర్‌లో చేసిస్తే ఇటు బీట్రూట్ తింటున్నారు, స్పినచ్ తింటున్నారు, మళ్ళీ హెల్తీగా తింటున్నారు. సో, పేరెంట్స్‌కి అదొక డ్రీమ్ అనమాట. సో, మాకు వాళ్ళు చాలా మెసేజెస్ చేస్తా ఉంటారు. లైక్ క్యారెట్ తినని వాళ్ళకి క్యారెట్ పౌడర్ పాస్తా చేసి ఇచ్చేసేయొచ్చు. హెల్తీగా మనం ఇంట్లో ఆబ్వియస్‌లీ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు హెల్తీగా చేసుకుంటాం గదా! సో, ఈ 2, 3 కాంప్లిమెంట్స్ నాకు చాలా బాగా అనిపిస్తాయి.
మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి కీర్తి?
నేను బిట్స్ పిలానీ నుంచి బీఫార్మ్ చేశానండి. ఐఐఎం కాల్కటా నుంచి ఎంబీఏ చేశాను.
అయితే చాలామంది అమ్మాయిలు ఇంత చదువుకుని ఏదో మంచి జాబ్ చేసేయాలి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కొంత కంఫర్ట్, ఆ తర్వాత సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. అదే బిజినెస్ అంటే రిస్క్ టేకింగ్.
హ్మ్.
ఇంత చిన్న ఏజ్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి, that too food processing industry అనే ఐడియా ఎందుకు వచ్చింది మీకు?
సో, నేను I think ninth క్లాస్‌లో అలా ఉన్నప్పుడు మా నాన్న కూడా ఫార్మింగ్‌లో ఇన్వాల్వ్డ్ అనమాట. మా ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీ అట్లా. సో, నైన్త్ క్లాస్‌లో అట్లా ఉన్నప్పుడు నాకు గుర్తుంది, మిరపకాయలుంటాయి గదా! అవి తెంపట్లే. పంట మీదే వదిలేసారు. నేనెళ్లి అడిగాను ఎందుకు తెంపట్లేదు అంటే, అది తెంపడానికి అయ్యే ఖర్చు అది అమ్మితే రాదంట.
కూలీలకి అయ్యే ఖర్చు.
ఆ! ఆ!
సో, నాకప్పుడు చాలా అమ్యూజింగ్‌గా అనిపించింది. ఇది ఏంటి ఇన్ని నెలలు కష్టపడ్డారు గదా! అది పండించడానికి అలా వదిలేస్తున్నారు అని. దాని తర్వాత నేను ఎప్పుడు సూపర్ మార్కెట్‌కెళ్ళినా గాని నాకు చాలా అబ్జర్వ్ చేసేదాన్ని. ఈ పౌడర్ ఉంది, ఈ ప్రొడక్ట్ ఉంది, ఆ ప్రొడక్ట్ ఉంది. ఇవన్నీ ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఫార్మింగ్ నుంచే గదా! ఇప్పుడు మీరు ఒక హెయిర్ ఆయిల్ వాడినా, మీరేదైనా వేరే ఏ ప్రొడక్ట్, మనం మోస్ట్ ఆఫ్ the products ఇండియాలో మీన్ ఇంట్లో వాడేవి మోస్ట్‌లీ ఫార్మింగ్ నుంచే సోర్స్ అదేనా అక్కడి నుంచే వస్తది. సో, ఎందుకు అలా అక్కడ వేస్ట్ అయిపోతుంది, ఎందుకు చేయట్లేదు అని నాకెప్పుడు ఉండేదనమాట. సో, నేను బిట్స్ అయిపోయాక I thought ఇదేదైనా స్టార్ట్ చేయాలి, ఏదో ఒకటి చేయాలన్నప్పుడు ఎంబీఏ ఉంటే బెటర్ అని ఇంకా నాకు I got a seat also. I went there. అక్కడ బాగా రీసెర్చ్ చేసేదాన్ని. ఫార్మర్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ చేసేదాన్ని. ప్రొఫెసర్స్‌తో వెళ్ళి మాట్లాడేదాన్ని. ఎలా సాల్వ్ చేయాలి ఇలాంటి ఇష్యూస్ అని చెప్పి. సో, అలా అలా నేను కొంచెం అవేర్‌నెస్ పెంచుకొని తర్వాత నేను జాబ్స్ కూడా చేశాను. స్టార్టప్స్‌తో వర్క్ చేశాను. బ్రాండింగ్ ఏజెన్సీస్‌తో వర్క్ చేశాను. ఇలా నేను అర్థం చేసుకున్నా. ఒక కంపెనీ ఎలా బిల్డ్ చేయాలి? ఒక బ్రాండ్ ఎలా బిల్డ్ చేయాలి? ఒక కన్స్యూమర్ బ్రాండ్ ఎలా బిల్డ్ చేయాలి? అదంతా నేర్చుకునేటప్పుడే ఇంకప్పుడు మనకి కరోనా ఇదంతా అయింది. ఇంక అందరూ హెల్త్ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ అర్థమైంది కదా! మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అని. అప్పుడు ఇంకా డెసిషన్ తీసుకొని ఇంక నేను స్టార్ట్ చేశాను.
ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత బిటర్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఎప్పుడైనా ఎందుకు వచ్చిందిరా బాబు ఈ బిజినెస్ అని అనిపించిందా కీర్తి?
చాలా ఉంటది కదండీ. నేను I am very young.
<laughs>
నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు 27 ఇయర్స్. సో, నేను రీసెర్చ్ అంతా చేసి రీసెర్చ్ ఇన్‌స్టిట్యూట్స్ అంతా తీసుకున్న తర్వాత ఫ్యాక్టరీ సెట్ చేసే ప్రాసెస్‌లో అర్థమయ్యేది కాదు. ఇమాజిన్ నేను ఎక్కడో ముంబైలో ఉండేదాన్ని. వచ్చి ఊర్లోకెళ్ళి జీన్స్‌లేసుకొని ఫార్మర్స్‌తో మాట్లాడుతుంటే వాళ్ళకి అర్థమయ్యేది కాదు. ఏంటి అమ్మాయి ఏం చేస్తుంది ఇక్కడ? నాకింకా గుర్తు, ఫ్యాక్టరీ కన్‌స్ట్రక్షన్ అయ్యేటప్పుడు సివిల్ కన్‌స్ట్రక్షన్ ఎళ్లి మనం ఓవర్సీ చేస్తాం కదా! అక్కడ పని చేయడానికి వస్తారు కదా! వాళ్ళకి అర్థమయ్యేది కాదు. ఎందుకు ఈ అమ్మాయి ఇక్కడ ఉంది? ఎవరు? సో, మన ఎంప్లాయీ ఉన్నారనుకోండి, అది అబ్బాయి అనుకోండి, వాళ్ళు వాళ్ళతోనే మాట్లాడతారు. వాళ్ళకి పాపం మొహమాటమో ఏమో, వాళ్ళు మనతో మాట్లాడరు. మనమే పే చేస్తాం, మనమే మాట్లాడతాం. సో, అది కొంచెం అర్థమయ్యేది కాదు నాకు కూడా. How to handle, how to talk to these people, how to convince, because obviously మనం చూడం కదా! అమ్మాయిలు ఇలా వచ్చి బిజినెస్‌లు చేసేయటం తక్కువ కదా! సో, అది నాకు కొంచెం లెర్నింగ్ ఎక్స్‌పీరియన్సే. ఎందుకంటే నాకు మెల్లగా ఏమర్థమైందంటే అది యాక్చువల్లీ వాళ్ళేదో కావాలని చేయట్లే. వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవుతున్నారు. ఏంటో తెలుసుకుంటున్నారు. బట్ ఎప్పుడైతే వాళ్ళు ఒకసారి మనం మంచిగా మాట్లాడతామో, వాళ్ళకి అర్థమయ్యేలా కమ్యూనికేట్ చేస్తాం, ఇంకా ఎక్కువ సపోర్ట్ చేశారు. మా ఫార్మర్స్ అయినా, లేదంటే మా ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళైనా, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అయినా అసలు చాలా సపోర్ట్ వచ్చింది. మా బ్యాంక్ వాళ్ళైనా, ఎవరైనా they've been very very supportive. అంటే నాకది అంటే ఒక ఒపీనియన్ ఉండేది. అది కొంచెం బ్రేక్ కూడా అయింది. లైక్ అప్పుడప్పుడు మనం మాట్లాడే పద్ధతి మీద డిపెండ్ అవుతది. వాళ్ళకి చెప్పే విధానం మీద. సో, స్టార్టింగ్‌లో కొంచెం ఎఫెక్ట్ అయ్యాననమాట. కొంచెం కామెంట్స్ చేసేవాళ్ళు. ఆ అమ్మాయి ఏం బట్టలేసుకొనొస్తుంది అని గూడా అనేవాళ్ళు. సో, అలాంటిది కొంచెం ఇంపాక్ట్ అయింది. బట్ స్లోగా అది ఒకటుండింది. ఇంకా ఆబ్వియస్‌లీ హెల్త్ ఫుడ్ ఇంకా మనం స్క్రాచ్ నుంచి చేస్తున్నప్పుడు చాలా కష్టాలొస్తానే ఉంటాయి. మెల్లమెల్లగా సాల్వ్ చేసుకుంటూ ఎళ్ళాలి. అంటే నా లెర్నింగ్స్ ఏంటంటే పార్ట్నర్స్ అండి. అంటే మన ఎంప్లాయీస్ గానీ, మన ఎక్స్‌టర్నల్ పార్ట్నర్స్ గానీ, ఇంటర్నల్ పార్ట్నర్స్ గానీ, వీళ్ళని కరెక్ట్ పీపుల్‌ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరేదో ఎవరైనా ఇన్వెస్టర్ నాకు డబ్బులు వద్దని చెప్పాను తెలుసా నేను చాలా సార్లు. ఎవరైనా ఇన్వెస్టర్ ఆ మనిషి మనకు కరెక్ట్ కాదు. ఆ మనిషికి విజన్ వేరే ఉంది. ఆ మనిషికి మన విజన్‌కి అలైన్‌మెంట్ లేదు అన్నప్పుడు చాలా పెద్ద డబ్బులు కూడా నో చెప్పాను. ఎందుకంటే అది మన ఇన్ని రోజులు కష్టం వేస్ట్ చేసేస్తది. సో, పార్ట్నర్స్‌ని మనం కరెక్ట్‌గా సెలెక్ట్ చేసుకోవాలి. మన మెంటర్స్ అయినా, అడ్వైజర్స్ అయినా అప్పుడు హ్యాపీగా మనం వర్క్ చేసుకోగలుగుతాం.
కీర్తి, ఫార్మర్స్తో వర్క్ చేయడం, వాళ్ళని కన్విన్స్ చేయడం అంత ఈజీ కాదు.
హ్మ్.
ఎలా రైతుల నమ్మకాన్ని మీరు సంపాదించారు? వాళ్ళకి మీ మీద నమ్మకం ఎలా కుదిరింది?
సో, మీరు చెప్పింది 100% కరెక్ట్ అండి. అండ్ ఎందుకంటే వాళ్ళ ఎకోసిస్టమ్ గూడా చాలా మంది మోసం చేస్తా ఉంటారు వాళ్ళని. సో, వాళ్ళకి చాలా కష్టం. అండ్ అది గూడా ఇమాజిన్ ఒక చిన్న పిల్లొచ్చి చెప్తుంది వాళ్ళకి.
పైగా వాళ్ళు ఒక సిస్టమ్కి ట్యూన్ అయిపోయి ఉంటారు, దాన్ని దాటి బయటకు రాలేరు.
అండ్ వాళ్ళని మార్చాలి. వాళ్ళు పండించే పంట మార్చాలి. పండించే విధానం మార్చాలి. అప్పుడు మేమేం చేసామంటే నేను కొన్ని పారామీటర్స్ రాసుకున్నాననమాట. మనకి ఎలాంటి ఫార్మర్స్ కావాలి. అప్పుడు ఫస్ట్ పారామీటర్ ఏంటంటే మనం ఏం ఫుడ్ తింటున్నాం, ఏం ఫుడ్ ఇస్తున్నాం అనే దాని మీద అవగాహన ఉన్నవాళ్ళు. అంటే వాళ్ళు మందు కొట్టేటప్పుడల్లా బాధపడతారు చూడండి కొంతమంది. అరే! నేను మంచి ఫుడ్ ఇవ్వాలి కన్స్యూమర్స్‌కి అని ఒక ఆలోచన, మంచి ఆలోచన ఉన్న ఫార్మర్స్ ఉంటారు గదా! అది ఫస్ట్ పారామీటర్ అనమాట. అంటే నేను మంచి పని చేయాలి, మంచి ఫుడ్ ఇవ్వాలి. నేను చేసిన ఫుడ్ తినేవాళ్ళు హెల్తీగుండాలి అని అనుకునేవాళ్ళు. సెకండ్ వచ్చేసి ప్రోగ్రెసివ్ ఫార్మర్స్. అంటే నేను కొత్తగా ఏదైనా చేయాలి, డిఫరెంట్‌గా చేయాలి. కొంచెం రిస్క్ అయినా పర్లేదు, కొంచెం 1, 2 సార్లు పోయినా పర్లేదు. బట్ నేనేదైనా కొత్తగా పండించాలి, ఎక్స్‌పెరిమెంట్ చేయాలి ఉంటారు గదా! అలాంటి ఫార్మర్స్ అనమాట. ఇంకొకటి మేము ఆల్సో వుమెన్‌ని కూడా సెలెక్ట్ చేసుకున్నాం. కొంతమంది వుమెన్ ఫార్మర్స్ అంటే కవిత అని చెప్పి మాకొక ఫార్మర్ ఉంటారు. She is a single mother అనమాట. ఆవిడైతే అంటే నాకు ఇలాంటి ఎన్ని మన వ్యూస్ ఎన్ని చేంజ్ అయ్యాయంటే స్టార్ట్ చేశాక, మనం అప్పుడప్పుడు ఎంపవర్డ్ వుమెన్ అంటే, లేదంటే స్ట్రాంగ్ వుమెన్ అంటే ఎక్కడెక్కడో ఎతుక్కుంటా ఉంటాం గదా! బట్ నాకు ఈ జర్నీలో చాలామంది తగిలారండి. అంటే ఆవిడ ఒక సింగిల్ మదర్ అయ్యుండి, ఆవిడ మనం మందు కొడతాం గదా! అది వెనకాల ఏసుకొని కొడతది. ఎంత ఫిజికల్ స్ట్రెంత్ కావాలి దానికి? 25, 30 కేజెస్ ఉంటది గదా! అండ్ స్కూటీలో తీసుకొచ్చి she will give ఏదన్నా చిన్న చిన్న లోడ్స్ ఉంటే తీసుకొచ్చి ఇస్తది. మీటింగ్స్‌కి ఆవిడే డ్రైవ్ చేసుకుంటూ ఉంటది. ఇది ఒక పల్లెటూరులో. This is not a city. This is not an urban location. So, అంత రెసిలియన్స్ వాళ్ళకి, అంత ఫార్మర్స్ అయినా అంతే గదా! వాళ్ళకి ఎంత రెసిలియన్స్‌తో ఒక పంట పండించడం అంటే చాలా కష్టం. సో, అందులో మేము ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నామనమాట. Strong people, progressive people, people who care for others, people who care about what they are doing. అలాంటి వాళ్ళేంటంటే మాకు సపోర్టివ్‌గా ఉన్నారు. అంటే ఏదైనా కొంచెం అటు ఇటు అయినా గానీ మేము వాళ్ళకి సపోర్టివ్‌గా ఉన్నాం. ఒక పంట పోతే మేము ఆ 10,000 వాళ్ళకిచ్చాం. పర్వాలేదండి. It's okay. ఈ ఒక్కసారికి ఫైన్. మనకు రాలేదు గదా పంట. ఎక్స్‌పెరిమెంట్ స్టేజ్ గదా! సో, మేము గూడా కొన్ని చేసాం వాళ్ళకి. వాళ్ళు గూడా మాకు సపోర్టివ్‌గా ఉన్నారు. అలా మేము స్టార్ట్ చేసాం.
మీరు ఒక్కరే ఈ బిజినెస్ రన్ చేస్తున్నారా? ఇంకెవరైనా పార్ట్నర్స్ ఉన్నారా? మీ బ్యాక్ బోన్ ఎవరు?
మా ఫ్యామిలీ అండి. మా మమ్మీతో కలిసి స్టార్ట్ చేశాను. So, most of the tasting, కొత్త రెసిపీస్ అన్నీ మోస్ట్‌లీ మమ్మీ దగ్గర నుంచి వస్తాయి. ఫ్యాక్టరీ గూడా మా మమ్మీ యాక్చువల్లీ ఆవిడ హౌస్ వైఫ్ ఉండే బిఫోర్ we started. And తనకి ఏదైనా చేసుకోవాలి అనే ఆలోచన, మేమందరం జాబ్స్‌కి అలా ఎళ్ళిపోయినప్పుడే ఇది స్టార్ట్ చేశాను నేను. ఇది యాక్చువల్లీ మా మమ్మీకి ఒక చిన్న బిజినెస్ లాగా చేద్దామని స్టార్ట్ చేశాక ఇది ఎక్స్‌ప్లోడ్ అయిపోయి పెద్దగా అయిపోయిందనమాట. ఆవిడ జర్నీ, ఆవిడ ఎంత అంటే మా మమ్మీ అప్పట్లో ఓన్లీ చీరలు కట్టుకునేది. ఇప్పుడు సల్వార్ కమీజ్‌లు ఏసుకుంటుంది. ఇప్పుడు ఫ్యాక్టరీ హ్యాండిల్ చేస్తది. ఎంప్లాయీస్‌ని హ్యాండిల్ చేస్తది. ఆవిడ కాన్ఫిడెన్స్ అంటే ఒక 50 ఇయర్స్‌లో ఒక వుమెన్‌కి మనం జస్ట్ ఒక పాజిటివ్‌గా మనం రీఅష్యూర్ చేసినప్పుడు వాళ్ళెంత బ్లూమ్ అవుతారు. వాళ్ళెంత, I mean, it's been wonderful. అంటే ఇప్పుడు మా మమ్మీ రోజుకో కొత్త, ఇప్పుడు పెసరట్టు మిక్స్ చేసింది. సర్వపిండి మిక్స్ చేసింది తెలుసా? మీరు వాటర్ కలుపుకొని సర్వపిండి చేసుకోవచ్చు. వాటర్ కలుపుకొని పెసరట్టు ఏసుకోవచ్చు. ఇవన్నీ కూడా నో ప్రిజర్వేటివ్స్, అడిటివ్స్, కలర్స్. ఆవిడ రోజుకొక ఫార్ములా ఆలోచిస్తదనమాట. యూట్యూబులు చూస్తది, రీసెర్చ్ చేస్తది, అన్నీ చేసి ఈ ఫార్ములా చేద్దాం, ఆ ఫార్ములా చేద్దాం అంటే she is 50 years అండి. ఈ ఏజ్‌లో ఆ గ్రోత్ కానీ, ఎక్సైట్‌మెంట్ కానీ ఆవిడలో చూస్తుంటే మనకి పిల్లలకి ఎంత హ్యాపీగా అనిపిస్తది.
Innovative thoughts.
Yeah! అంటే వాళ్ళందరిలో అందరు వుమెన్ నేను చూస్తున్నాను గదా! ఇప్పుడు స్పెషల్లీ మనం కుకింగ్ గానీ, ఫ్యాషన్ గానీ, టైలరింగ్ గానీ ఏవైతే మనం కన్స్యూమర్స్‌గా ఉన్నామో ఇన్ని రోజులు ఒక 20 ఇయర్స్, 30 ఇయర్స్ కుక్ చేసిన వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటదండి. ఎలా చేయాలి ఏంటి అని. జస్ట్ వాళ్ళకి మనం కొంచెం ఒక పుష్ సపోర్ట్ ఇస్తే I think lot of economic progress will also happen.
Keerthi, మీరు జాబ్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఎంప్లాయీస్ కష్టాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు. ఇప్పుడు మీరు ఒక ఎంప్లాయర్గా మారారు.
హ్మ్.
ఎంతోమందికి జీతాలు ఇస్తున్నారు కదా, ఏమనిపిస్తోంది?
హ్మ్.
బా అనిపిస్తదండి. అండ్ యాక్చువల్లీ ఇది అదర్ వే అరౌండ్. ఎందుకంటే my employees have been very supportive. అంటే వాళ్ళు మనం ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు ఆర్ బాగా చేస్తున్నప్పుడు మనకెలా ఉంటది? మీకెలా ఉంటది? మంచి ఛానెల్‌కి వర్క్ చేయాలి, మంచి ఇంటర్వ్యూస్ చేయాలి అని ఉంటది గదా! సో, మా ఎంప్లాయీస్ కూడా అంతే. కీర్తి, నువ్వు కొంచెం సాలరీ తక్కువ ఇచ్చినా పర్లేదు. We want to be a part of your story. So, I think they have been very very supportive. మాకు సరిత అని చెప్పి ఒక ఆవిడ ఉంటారనమాట. She is also mother. వాళ్ళ అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు. తను సూపర్వైజర్‌గా చేస్తది. నైట్ షిఫ్ట్స్ చేస్తదండి అప్పుడప్పుడు. లైక్ అవసరం ఉంటే ఆవిడ నైట్ షిఫ్ట్స్ చేస్తది. మేడం నేను చూసుకుంటాను అంటది. అంటే ఆవిడకి కాన్ఫిడెన్స్ మళ్ళీ. నేను ఒక 15 మందిని మేనేజ్ చేస్తున్నాను అని చెప్పేసి. అంటే ఫినామినల్ సపోర్ట్. అందరూ చాలా సపోర్ట్ చేశారు. మా ఎంప్లాయీస్ అయినా ఎవరైనా గూడా. మంచిగా అనిపిస్తది. అంటే నీ వర్క్ వల్ల మాకొక నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చింది. అంటే ఇప్పుడు ఒక 15 మెంబర్స్‌కి కొంచెం ఎవ్రీ మంత్ ఒక డబ్బులొస్తున్నాయి గదా! సో, నా ఎయిమ్ ఏముండే అంటే డబ్బులు okay. Financial empowerment is good, great. That is అదే మనకు స్టార్టింగ్ స్టెప్. బట్ వాళ్ళకొక కమ్యూనిటీ. ఇప్పుడు వాళ్ళకొక ఆఫీస్ లాగా ఉంది. వాళ్ళకి వాష్‌రూమ్స్ ఉన్నాయి. ఒక ఊర్లో మనం పొలం పనులకి అలా ఎళ్ళినప్పుడు వాష్‌రూమ్స్ అవి ఉండవు గదా! వాళ్ళు ఒక డిగ్నిఫైడ్ వర్క్ స్పేస్. అంటే వాళ్ళకి ఏదైనా కష్టం ఉంటే చెప్పుకోవడానికి ఇంకో 14 మందున్నారు.
పైగా నెల తిరిగేసరికి జీతం వాళ్ళ చేతుల్లో పడుతుంది.
ఆ! అండ్ వాళ్ళకి ఎక్స్‌పోజర్ ఏంటంటే ఇప్పుడు మేము అమ్మాయిల్ని హైర్ చేసాం గదా! సూపర్వైజర్‌లుగా, ఫుడ్ టెక్నాలజిస్ట్‌ని. వాళ్ళు చూసినప్పుడు వాళ్ళ పిల్లలకి వాళ్ళ థాట్ మారిపోతది. మా దగ్గర ఒక ఆవిడ పనిచేస్తారు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు ఫుడ్ టెక్నాలజీ చదువుతున్నాడు. ఎందుకంటే అది చూసి అతను కూడా ఇన్‌స్పైర్ అయ్యాడు. సో, ఏంటంటే ఆ కమ్యూనిటీలో నేను గూడా అక్కడి నుంచే. ఇప్పుడు మా పేరెంట్స్ కూడా అక్కడి నుంచే గదా! సో, ఆ కమ్యూనిటీలో ఒక థాట్ ఎవోక్ చేయాలి. ఒక మనం కూడా ఇలా అవ్వచ్చు. మనం కూడా స్పెషల్లీ అమ్మాయిలకి ఒక ఎగ్జాంపుల్స్ ఉండవు. మనం సినిమాలల్లో ఏం చూపిస్తారండి? మనలాంటి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఉండదు గదా! ఇలా కెరియర్స్ ఉన్నవాళ్ళు, లేపోతే బిజినెస్ చేస్తున్న వాళ్ళు. మనకి ఒక ఎగ్జాంపుల్‌గా ఒక అమ్మాయి, ఒక ఊర్లో పెరిగే అమ్మాయి ఏమవ్వాలి అని అన్నప్పుడు తన చుట్టూ చూసినప్పుడు ఎగ్జాంపుల్స్ ఉండవు. సో, ఆ ఎగ్జాంపుల్స్ ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఇది స్టార్ట్ చేశాననమాట.
కీర్తి, ఎంత ఇన్వెస్ట్మెంట్తో ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేశారు? ఇప్పుడు మీ టర్నోవర్ ఎంత? ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి? దీన్ని ఎక్స్పాండ్ చేసే ఆలోచనలో ఉన్నారా?
సో, మేము అబౌట్ 5 క్రోర్స్ వరకు ఇన్వెస్ట్ చేసామండి. So, we are making about close to 1 crore per year and ఇంకా ఎక్స్‌పాండ్ అవుతుంది. యూఎస్‌లో కూడా రీసెంట్‌గా లాంచ్ చేసాము. ఇంకా కొత్త ప్రొడక్ట్స్ తీసుకురావాలి. ఇంకా ఈజీ చేయాలి. ఇప్పుడు మీరు ఏదైనా ప్రొడక్ట్ మార్కెట్‌లో పికప్ చేసినప్పుడు మీకు ఒక భయం ఉంటది కదా! Cost okay. But ఈ ప్రొడక్ట్ తినొచ్చా? దీంట్లో మొన్న పసుపు శాంపిల్స్ టెస్ట్ చేసినప్పుడు అన్నిట్లో లెడ్ క్రోమేట్ వచ్చింది. ఏంటంటే మనుషులకి సోర్సింగ్ వరకు అర్థమైంది ఇప్పుడు కన్స్యూమర్స్‌కి. సోర్సింగ్ తర్వాత ప్రాసెసింగ్ యాస్పెక్ట్ ఇంకా కన్స్యూమర్స్‌కి అర్థం కాలా. అంటే ఆ పసుపుని ఎలా కట్ చేస్తారు? ఎలా ఎండబెడతారు? ఇవన్నీ అర్థం కాలేదు కదా! సో, అలా అన్ని ప్రొడక్ట్స్ ఏవైతే మనం కిచెన్‌లో వాడతామో అలా మల్టిపుల్ ప్రొడక్ట్స్ లాంచ్ చేసి డైవర్సిఫై చేసి స్కేల్ చేయాలి అని.
అలాగే కీర్తి, అసలు మామూలుగా బిజినెస్ అంటేనే మగవాళ్లే తలలు పట్టుకుంటూ ఉంటారు. అంటే ఎప్పుడు ప్రాఫిట్స్ ఎక్స్పెక్ట్ చేయలేం కదా, లాస్ కూడా ఉంటుంది.
హ్మ్.
వాటన్నిటిని కూడా తట్టుకొని నిలబడాలి. ఇప్పుడు ఆడవాళ్ళు ఇలా ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారాలంటే చాలా భయపడుతున్నారు. లోన్స్ రావడం, ఫినాన్షియల్ ఎయిడ్ కావాలి, అలాగే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. అసలు ఆ బిజినెస్ సక్సెస్ అవుతుందో అది ఫెయిల్ అవుతుందో, ఇలాంటి భయాలు చాలా ఉంటాయి. మీరేం చెప్తారు మహిళలకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చాలా బెటర్ అయిందండి. ఇప్పుడు స్టాండప్ ఇండియా ఇట్లాంటి కొలాటరల్ లేని లోన్స్ వస్తున్నాయి. వుమెన్‌కి చాలా సపోర్టివ్ ఎకోసిస్టమ్ అయ్యింది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మన క్లోజ్ ఫ్యామిలీలో సపోర్టివ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో, నేను ఇంత రెసిలియంట్‌గా ఇది చేయగలుగుతున్నాను, ముందుకెళ్ళగలుగుతున్నానంటే నా సపోర్టివ్ ఎకోసిస్టమ్. అంటే నాకు ఇన్వెస్టర్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు. సో, మనం వెతుక్కోవాలి. అలాంటి మనుషుల్ని ఎతుక్కోవాలి. మనం ఉన్న వాళ్ళే సపోర్టివ్‌గా లేరు అంటే మనకి ముందుకెళ్ళలేం. సో, లైఫ్ చాలా పెద్దది. చాలా పెద్ద వరల్డ్. సో, నేనేం చెప్తానంటే ఇప్పుడు ఒకవేళ మీ ఇంట్లో హస్బెండ్ సపోర్టివ్‌గా లేరనుకోండి, ఇంకొక ఫ్రెండ్స్ ఉంటారు. ఎవరో ఒకరు ఉంటారు మనకు సపోర్టివ్. ఎందుకంటే మనకి మెంటలీ స్ట్రాంగ్ ఉండడం చాలా ఇంపార్టెంట్. మనం మెంటలీ స్ట్రాంగ్ ఉండాలంటే మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి. మనకి పాజిటివ్ రీఎన్ఫోర్స్‌మెంట్ ఇచ్చేవాళ్ళు ఉండాలి. సో, అలాంటి ఒక కమ్యూనిటీ బిల్డ్ చేసుకోండి. అది ఆన్‌లైన్ కమ్యూనిటీ అవ్వచ్చు, ఆఫ్‌లైన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒక ఇంక్యుబేటర్ ఉంటే ఇంక్యుబేటర్‌కెళ్ళండి. ఇప్పుడు చాలా యూనివర్సిటీస్‌లో ఇంక్యుబేటర్స్ వస్తున్నాయి. చాలా గవర్నమెంట్ ఇంక్యుబేటర్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ వీహబ్ కూడా ఉంది. సో, ఇలాంటి ఇంక్యుబేటర్స్‌కెళ్ళండి. Walk to that incubator. Be confident. ఇప్పుడు అబ్బాయిలు ఏంటంటే అండి, ఇప్పుడు నేను ఒక పని చేయాలంటే నాకు 60% స్కిల్ ఉన్నా ఎళ్లి చేసేస్తారు వాళ్ళు. మనకి 80% ఉన్నా అమ్మో! నాకు 100% లేదని డౌట్ పడతా, ఇంపోస్టర్ సిండ్రోమ్ అంటారనమాట అది. అమ్మో! I'm not good enough ఏమో అని అనుకుంటా ఉంటారనమాట. అది వదిలేయండి. బాలేపోతే లేదు. ఒకటి ఒకటి ఫెయిల్ అయితది. ఒక ఇంటర్వ్యూ చేస్తాం, బాగా అవ్వదు అంతే కదా! నెక్స్ట్ దానికి నేర్చుకుంటాం కదా! జస్ట్ ఆ ఇన్హిబిషన్స్ వదిలేసి బయటకెళ్ళి ఎతుక్కోండి. మీకేం చేయాలనిపిస్తది ఏంటి అని అలాంటి వాళ్ళకి ఫోన్లు చేయండి, మాట్లాడండి, ఇంక్యుబేటర్స్‌కెళ్ళండి, బ్యాంక్స్‌కెళ్ళండి, కన్విన్స్ చేయండి వాళ్ళని. I mean time పడుతది, ఎఫర్ట్ పడుతది. బట్ it's okay. 6 మంత్స్‌లో, 1 ఇయర్‌లో ఏదో ఒకటి అవుతది కదా! చిన్నగా స్టార్ట్ చేయండి. అంటే ఇప్పుడు నిన్న నాకు ఒక ఆవిడ కాల్ చేశారు. ఆవిడ రోజ్‌మెరీ ఆయిల్ చేస్తదంట. So, she wanted to do something. And she is like sell in your own network. ఇప్పుడు ఎవరైనా పచ్చళ్ళు చేస్తారు. ఇప్పుడు మనకు పచ్చళ్ళు చేసుకోవడానికి టైం లేదు కదా! సో, ఎళ్లి మీ నెట్‌వర్క్‌లో చేసి ఇవ్వండి. మంచిగా హై క్వాలిటీ చేసి ఇవ్వండి. అలా మీకు తెలిసిన వాళ్ళలో మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళే మీకు ఇనీషియల్‌గా కూడా సపోర్ట్ చేస్తారు. మీకు ఆ డబ్బులు ఒకసారి రావడం మీకు స్టార్ట్ అయితే ఆ కాన్ఫిడెన్స్ వస్తది.
బాగుంది మీ బిజినెస్, చాలా బాగుంది. ఎంతోమంది మహిళలకి మీరు ఇన్స్పిరేషన్ కూడా, చాలామందికి కన్జ్యూమర్స్కి, అటు ఫార్మర్స్కి, విమెన్కి చాలా యూస్ఫుల్గా కూడా ఉంది.
Thank you so much అండి.
All the best. Thank you so much Keerthi.
Thank you. Thank you so much Swaroopa. Thank you.